పెద్దలందరికీ ఈ తిమ్మప్ప సన్నిధిలో ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఆత్మీయ సమ్మేళనం అంటే వేదిక పైన ఉన్నటువంటి వ్యక్తులే కాదు ఆత్మీయులంటే, కింద విన్న వ్యక్తులు ముఖ్యంగా ఆత్మీయ వ్యక్తులు, వాళ్ళే నిజమైన ఆత్మీయులని మన శేఖరన్న యొక్క ఉద్దేశము. ఎందుకంటే ఈరోజు ఇక్కడ ఎక్కడ పార్టీ ఓడిపోయినా బీఆర్ఎస్ పార్టీ నడిగడ్డలో గెలిపించుకున్నామంటే కేసీఆర్ మీద ఉన్న విశ్వాసం. ఏమైంది ఆ విశ్వాసం? ఈరోజు ఎందుకోసం అలా జరిగింది? ఈరోజు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా 99% తెలంగాణ ఉద్యమకారులే. తెలంగాణ కోసం పోరాడిన వ్యక్తులే బీఆర్ఎస్ పార్టీలో ఉంటారు. తెలంగాణ ద్రోహులు మాత్రమే పార్టీని వదిలి బయటికి పోయిండ్రు. ఇది పక్కా.
కాబట్టి మీరందరి సహాయ సహకారాలు అన్నకి ఉండి అన్న వెంటే ఉంటే బాగుంటుందని చెప్పేసి అభిప్రాయపడుతూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. జై తెలంగాణ! జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు! జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు!
జోహార్, జోహార్. ధన్యవాదాలు.
ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మనందరి అభిమాన నాయకుడు, బహుజన బిడ్డ బాసు హనుమంతు నాయుడు గారికి, వేదిక మీద ఉన్నటువంటి జనార్దన్ రెడ్డి అన్న గారికి, మిత్రుడు గంజిపేట రాజు గారికి, ముని గారికి, వీరన్న గారికి, అందరికీ ప్రత్యేక తెలంగాణ ఉద్యమాభివందనాలు. ఈరోజు ఈ యొక్క సమావేశం చూస్తుంటే నాకు 2012-13లో ఒక సమావేశం సంఘటన గుర్తొస్తుంది, తిరుమల గుర్తే ఉంటుంది అది. 2013లో కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, ఆ రచ్చబండ అనే కార్యక్రమం పెట్టుకున్నారు వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో. అప్పుడు భీముడు బతికే ఉండే. ఇట్లా మనలాంటి పేదలు, పేగులు లేని వాళ్ళు కింది కులాలను ఏకం చేసుకొని గుదుప తీసుకొని కాంగ్రెస్ అంటామన్నాడు ఆ రోజు గట్టు భీముడు. రచ్చబండ కాదురా, మాకు తెలంగాణ కావాలని చెప్పి. ఈరోజు హనుమంతన్నను చూస్తే నాకు మళ్ళీ గట్టు భీముడే గుర్తొస్తున్నాడు. బడుగుల వైపు, పేదల వైపు నేను ఉంటా. తెలంగాణ కావాలని కొట్లాడినాం మేము, తెలంగాణ రావాలని కొట్లాడినాం, కేసీఆర్ బతకాలని కొట్లాడినాం. అందుకే మేము బీఆర్ఎస్లో ఉన్నాం, దొంగలు కాంగ్రెస్లో ఉన్నారు. టీఆర్ఎస్ వల్ల బతికి బాగుపడే దొంగలు కాంగ్రెస్లో ఉన్నారు. ఈరోజు కృష్ణమోహన్ రెడ్డికి నాలుగు సార్లు బీఆర్ఎస్ పార్టీ టికెట్ ఇచ్చింది. సాధారణ జెడ్పీటీ తీసుకుపోయి ఎమ్మెల్యే చేసింది. ఈరోజు నిర్దాక్షిణ్యంగా తన ఆర్థిక అవసరాలు మొత్తం తీర్చుకొని ఈరోజు టీఆర్ఎస్ పార్టీ బొందబెట్టి కాంగ్రెస్ జాయిన్ కావాలంటే నువ్వు బొందబెట్టవు బిడ్డ, నేను బతికిస్తాను హనుమంతన్న వచ్చిండు.
పో తమ్ముడు, పెట్టాడు, అందరు జనాలలో మనం అందరు తెలిస్తే అన్ని విషయాలు కూడా నీకు ఏమో తెలుస్తాయి, నువ్వు తిరుగు తమ్ముడు ఈ మండలంలో అని అన్న ఆదేశాల మేరకు నేను అన్ని గ్రామాలలో, కొన్ని గ్రామాలలోనే 3 రోజులు మాత్రమే నేను ఈ గ్రామాలలో తిరిగిన. కాబట్టి ఇంతమంది మల్దకల్ మండలంలో బీఆర్ఎస్ పార్టీ అభిమాన నాయకులు, వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి నాయకులు ఇంత పెద్ద ఎత్తున వచ్చినటువంటి సందర్భంగా చాలా సంతోషంగా ఉంది.
ఈ టిఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ ఉన్నంత కాలం అన్ని గ్రామాలలో కూడా ప్రతి ఇంట్లో, ప్రతి గడపలో, ప్రతి గేర్లో, అన్ని గ్రామాలలో కూడా పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ అని చెప్పడం జరుగుతుంది. నేను కొన్ని గ్రామాలలో, అన్ని గ్రామాలలో పర్యటించడంలో చూసినాం. మనకు చాలా ఇబ్బందికరంగా అయిపోయింది. మనకి కరెంట్ అనేది మనకు తెలియకుండా అయిపోయిండే. 24 గంటలు కరెంట్ ఎప్పుడుందో, ఎప్పుడు వస్తుందో, ఎప్పుడు పోతుందో మనకు తెలియదు. ఎప్పుడు కరెంటే ఉండేది. మళ్ళీ కరెంటు కోత మొదలైపోయింది. ఆ రోజు కరెంటు కోతలు పట్టుకొని ఎంతో మంది ప్రాణాలు పోయినాయి. ఎంతో మంది రైతులకు రాత్రి 3 గంటలకు వస్తే, రాత్రి 10 గంటలకు వస్తే, రాత్రి 12 గంటలకు వస్తే ఆ రైతు చేన్ల పొలాలలో కరెంటు పట్టుకొని ఎంతో మంది రైతులు కూడా చనిపోవడం జరిగింది. అప్పుడు ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు 60 ఏండ్ల పరిధిలో ఒక 5,000 ఆ రైతు చనిపోతే చేతులు పెట్టి పోటు వాళ్ళకి పోజులు ఇచ్చి పేపర్లలో దింపుకొని మేమే నాయకులము, మేమే కాంగ్రెస్ వాళ్ళము, మేమే గొప్ప వాళ్ళమని చెప్పుకున్నటువంటి నాయకులు దుస్థితి ఈ నడిగడ్డలో.
కొన్ని కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ ఇది. తిరిగి అలాంటి తెలంగాణని సస్యశ్యామలం చేయడం కోసం, బంగారు తెలంగాణ చేయడం కోసం మనందరం కలిసికట్టుగా పనిచేయాలి. అదే బాసు హనుమంత, ఇక్కడ ఉన్న వ్యక్తి బాసు హనుమంత్ అన్న మనకు అందరికీ తెలుసు, మామూలు వ్యక్తి కాదు. చూస్తే సౌమ్యుడు, సున్నితుడు, కానీ ఇక్కడ ఉన్నది గట్టు భీముడు వారసుడి రక్తం. ఇక్కడ ఎవ్వనికి భయపడదు. ఇక్కడ బంగ్లా రాజకీయాలనే ఒక ఊపు ఊపిన నాయకులు వీళ్ళు. మీరందరూ ఎవరు, మీకు ఎప్పుడు ఏ సమస్య వచ్చినా, అర్ధరాత్రి సమస్య వచ్చినా అన్న ఎమ్మెల్యే ఉండని ఉండకపోని అన్న అర్ధరాత్రి సమస్య మీరు అన్నకి ఒక్కసారి ఫోన్ కాల్ చేసినా, అన్న గడప తొక్కినా మీకు అన్న ఎల్లప్పుడూ 24 గంటలు మీకు సేవ చేయడానికి ఉంటారు. ఇది మాట ఇస్తున్నాం. మేమందరం కూడా మనమందరం కలిసికట్టుగా మన పార్టీని తిరిగి అధికారం తీసుకురావడానికి కష్టపడదాం. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు అవకాశం ఇచ్చిన పెద్దలకు thank you so much.
ధన్యవాదాలు.
అయితే ఇటువంటి సందర్భంలో కూడా ఇంతమంది కార్యకర్తలు ఏర్పాటు కావడం చాలా సంతోషదాయకం. భవిష్యత్తులో అతి త్వరలోనే టిఆర్ఎస్ పార్టీ సంపూర్ణమైనటువంటి మెజారిటీ వస్తుందని చెప్పి తెలియజేస్తున్నాను. ఎవరు కూడా ఈరోజు ఏమి ఆశించకుండా స్వచ్ఛందంగా ప్రతిపక్షంలో ఉంటూ ఈ సమావేశాలకు రావడం అనేది ఆషామాషి విషయం కాదు.
టిఆర్ఎస్ పార్టీలో గెలిచి పనులు కావు అనే ఒక కుచితమైనటువంటి బుద్ధి పెట్టుకొని అధికార పక్షంలోకి పోయి ప్రతిపక్ష టిఆర్ఎస్ పార్టీని బొందబెట్టిన దుర్మార్గుడు కృష్ణమోహన్ రెడ్డి. మరి అటువంటి సందర్భంలో, ఒక నాయకత్వం లేని సందర్భంలో టిఆర్ఎస్ పార్టీకి నేనున్నానని ఒక నాయకుడు ముందుకు వచ్చి ఏర్పాటు చేసిన ఈ మీటింగ్కి మనమందరం సంపూర్ణంగా మద్దతు తెలిపి ముందుకు నడవాలని.
సంవత్సరం అవుతుంది. ఒక్క రోడ్ అన్న మల్లకల్ నుంచి పోయి గద్వాల రోడ్ కానీ గట్టు నుంచి ఒక్క రోడ్ అన్న గంపడం కంకర వేయడం లేదు. ఈ రోజు ఒక టెండర్ కూడా పిలవడం లేదు. ఏ రోడ్లు పోయినా ఒక టెండర్ సంవత్సరం అవుతుంది, ఒక టెండర్ వేయడం లేదు. అభివృద్ధి పథకాలు అనేటివి అన్ని కూడా మూలన పడేసిన ప్రభుత్వం ఏమన్నా ఉందంటే ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వమే. ఎన్నో ప్రభుత్వాలు చూసినాం కానీ ఇంత తొందరగా ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం అబాస్ పాలు కావడం అంటే ఇదే చూస్తున్నాను నేను కూడా. ఒక 9-10 నెలలే ఈ రోజు వద్దురు నాయన అంటున్నారు. ఎక్కడ పోయినా వద్దురు నాయన ఈ పాలన అనేది ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నారు. మనం బీఆర్ఎస్ లో ఉన్నప్పుడు ఒక్క రోజైనా కరెంట్ ఇట్లా పోతున్నా అధికారంలో ఉన్నప్పుడు? ఇప్పుడు రైతు బంధు వస్తుండే, ఇంతవరకు మళ్ళీ రెండోది డిసెంబర్ వస్తే నవంబర్ డిసెంబర్లో ఒక రెండోసారి వస్తుండే, జూన్లో ఒకసారి వస్తుండే. ఈరోజు అది లేదు ఇది లేదు, రెండు కూడా రాలే. ఆ రైతు బీమా. కాబట్టి మీరందరూ దయచేసి మనం 4 సంవత్సరాలు అంటే ఇప్పుడు ఒక సంవత్సరం అయిపోయింది, 3 సంవత్సరాలు అంటే అక్కడ ఒక సంవత్సరం ముందర నుంచి కూడా వాళ్ళది ఏం నడవదు. 3 సంవత్సరాలు మనం పనిచేస్తే మనము ఎట్టి పరిస్థితుల కేసీఆర్ గవర్నమెంట్ వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఎక్కడ చూసినా కేసీఆర్ కేసీఆర్ సారు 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 అంటున్నారు. ఎక్కడ ఇది మన తాలూకా కాదు, ఏ తాలూకు పోయినా అక్కడ ఓడిపోయిన కాడ చూస్తావా, మామనార్లో చూస్తావా, ఆదిలాబాద్ చూస్తే ఎక్కడ చూసినా కేసీఆర్ గవర్నమెంట్ బాగుండే అంటారు. హైదరాబాద్ అయితే ఇంకా రోజు ఏడుపులు పెట్టిన ప్రతి ఒక్కరు రోజు ఏడుస్తున్నారు, కేసీఆర్ సార్కి ఫోటోకి దండలేస్తున్నారు. అంటే అలాంటి ప్రభుత్వం మనది. కాబట్టి అలాంటి ప్రభుత్వాన్ని ఇడిచిపోయిన వాళ్ళకి వాళ్ళ ఇష్టం, మనకు అనవసరము. కాబట్టి మనం ఇదే ప్రభుత్వం, ఇదే బీఆర్ఎస్ పార్టీలో ఉంటూ మనం అందరూ కూడా అందరు మెచ్చుకునేలా పని చేసుకుంటూ పోదాం. ఎవరికి ఏమి అదే పడకండి, నేను ఉంటానని కూడా నేను మళ్ళొకసారి మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. ఎందుకంటే మీకు ధైర్యం, వాళ్ళ కార్లు పోవాలి, ఇళ్ళ కార్లు పోవాలా, వాళ్ళకి ఆడపోట దిగితే వాళ్ళకు పేరు వస్తుంది. అధిష్టానం దగ్గర ఇల్లు పోతారు, వాళ్ళు ఢిల్లీకి పోతారు, ఇల్లు హైదరాబాద్ పోతారు. ఇక్కడ మినిస్టర్లు వస్తే ఒకరు అడ్డుకుంటారు, ఒకరు పక్కా పోతారు. మనం అన్ని ఇవన్నీ చూడాల్సి వస్తుంది. కాబట్టి మనం అతి తొందరలో ఈ 4 ఏళ్ళు కూడా ఈ గవర్నమెంట్ ఉంటుందో లేదో కూడా తెలియదు. ఈ 4 ఏళ్ళు ఉంటుందా అనేది కూడా, అంటే ఇదే ముఖ్యమంత్రి ఉంటాడు అని కూడా తెలియదు. కాబట్టి మనం అందరూ, మీరందరూ కూడా కలిసికట్టుగా పార్టీకి పనిచేయండి. మీరు ఎప్పుడు ఎక్కడ పిలిచినా అర్ధ గంటలు మీ దగ్గర ఉంటాం. ఎందుకంటే ఏ ఆపద వచ్చినా మీరు అంటుంటారు, ఎవరన్నా ఎందుకు పోయినా రా టీఆర్ఎస్ మీటింగ్ కి అని అంటుంటారు. అటువంటిది ఏమన్నా ఎదిరించండి, దానికి మేము ఉంటాం. ఎక్కడ పోయినా ఏడికైనా వస్తాం. పోలీస్ స్టేషన్ కావాలా, ఎంఆర్ఓ ఆఫీస్ కావాలా, మనకు అవసరం పడేటివి ఎంఆర్ఓ ఆఫీసు, పోలీస్ స్టేషన్ మనకి ఎక్కువ అవసరం పడేది. అది ఏ స్టేషన్ కైనా ఒక గంటలో మీరు పిలిస్తే మేము వచ్చి దాన్ని సాల్వ్ చేస్తాం. ఎందుకంటే రైతులకు ఉండేది ఎంఆర్, అది ఎవరికైందే మరి మాకు కూడా తెలియదు. మాకు 2 లక్షల వరకు అన్న, నాకు 1,50,000 ఉంది, నాకు కూడా రాలేదు. కానీ ఇవన్నీ ప్రతి ఒక్క పథకం ఆయన చేసింది ఏమీ లేదు. ఆ పాత పథకాల కన్నా పైసలు అంటే అవి కూడా ఇస్తలేడు. ఇప్పుడు ఆయన కొత్త పథకాలు పెట్టడానికి కేసీఆర్ కంటే ఆయన జ్ఞానవంతుడు కాదు రేవంత్ రెడ్డి. కేసీఆర్ కంటే ఏమన్నా ఇదే ధర్నాలు అవి చేసి తెలంగాణ సాధించిన వ్యక్తి కాదు. ఏదో మధ్యన వచ్చి ఏదో అదృష్టం కొద్దిగా ఆ పార్టీలో అది ఇది అని కేసీఆర్ ని తిట్టినందుకు ఆయన ముఖ్యమంత్రి అయినాడు. ఆయన కూడా అనుకున్నాడు నేను ముఖ్యమంత్రి అవుతానని. ఆయన కూడా కలలు కూడా అనుకున్నాడు, నేను కూడా చూసిన కలలు కూడా అనుకున్నాడు. ఎట్టెట్లో వచ్చి అది పడ్డాడు. మనమంతా కూడా కొంతమంది మన ఏరియాలో అయితే మనం టీఆర్ఎస్ నే రెండు నడిగడ్డల 2 సీట్లు కూడా మనం టీఆర్ఎస్ నే గెలుచుకున్నాం. అక్కడ చూస్తే మొత్తం కూడా కాంగ్రెస్ గెలుచుకున్నాడు అంటే కూడా అది కూడా ఎందుకంటే ఆ లోకల్ ఉండే క్యాండిడేట్ల వ్యతిరేకత వలన. కేసీఆర్ వస్తాడు మాకేం లే, ఈ ఓడితేం గెలిస్తేమన్నట్ల మనకు కూడా ఇక్కడ మెజార్టీ తగ్గడానికి కూడా కారణం కేసీఆర్ పైన వస్తాడు, వీడు గెలిస్తే ఉంటే పోతేమన్నట్ల ఉద్దేశం అందరూ అట్లా అనుకున్నారు. కాబట్టి ముందుకు తీసుకుపోదామని కోరుకుంటూ జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ. ధన్యవాదములు అన్నగారు. మరి అలాగే.